Hi friends, welcome to our YouTube channel Mona Crazy Gangs. And ఈరోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. బర్త్డేకి వచ్చినాము, అట్లనే ఇక్కడ లొకేషన్స్ కూడా కవర్ చేసినాము. వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. సో ఫస్ట్ వ్లాగ్ కాబట్టి కొంచెం మంచిగా తీయాలి అని అనుకున్నాము. అందుకే లింగమంతుల స్వామి టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో మీరందరూ చేయాల్సింది ఏంటి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
కమెంట్.
వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's get start. ఇది వీడియోలు బాగా తీస్తుంది, మామూలుగా తీయదు. మొత్తం కామెడీయే. కామెడీ అంటే మామూలు కామెడీ కాదు.
నేనే.
ఇవే ఇవే ఇవే
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఊరు ఏదో నాకు తెలియదు నిజంగా.
మైలారం.
మైలారం ఫ్రెండ్స్ ఇది.
మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్, మేము అందరం కలిసి.
మా శ్రీలత బర్త్డేనికి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ ఊర్లో కుక్కలు కూడా బాగానే ఉన్నాయి.
సిర్రా తక్కువ.
శ్రీలతక్క హ్యాపీ బర్త్డే.
Happy birthday.
మా కుక్క ఫ్రెండ్స్ బాగుందా
Hi
మా కుక్క ఫ్రెండ్స్
ఫ్రెండ్స్?
friends, ఇది నా ఫ్రెండ్ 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 ఫ్రెండ్.
బాగుందా? ఏంది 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 కుక్క దీని ఫ్రెండ్ అంట.
అడిపోయిన తక్కువ విద్య.
ఇప్పుడే ఇంటికి చేరుకున్నాం.
అస్సలు సిస్సలైన కమీడియన్ అంటే ఈమెనే.
కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆన్లైన్కి వస్తాం. బాయ్.
బయట నుంచి రాగానే ఫస్ట్ గిన్నెలే పట్టుకుర్రు తినడం కోసం. అవు తినడానికి వచ్చిరా మీరు? అక్క తినడానికి వచ్చినారు? పడుతుంది నెత్తి నిండా పెట్టుకుందే.
మల్లె పుల్లే పుల్లే మల్లె పులే.
సేమ్ ప్రింట్ దిగిపోయింది అట్లా. వీళ్ళైతే తింటానికే పుట్టిర్రు, ఇంటికి తింటానికే వచ్చారు కదా, తింటానికి వచ్చినారే.
అవును,
సిగ్గుపడుతుంది కమీడియన్.
నాగార్జున అయితే ఎప్పుడు ఫోన్.
ఇప్పుడైతే మేము కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాం బర్త్డే గర్ల్ కోసం.
మీకు కావాలా?
డ్రెస్సులు చేంజ్ చేసుకోరు. బేకరీకి వచ్చేసినాం అందరం. కేక్ తీసుకు
Five star strawberry. ఈ పేపర్స్ వచ్చేది వద్దు, ఈ పేపర్స్ వచ్చేది
ఏమొద్దు, ఇవి స్ప్రే కూడా స్ప్రే తీసుకున్నాం.
శ్రీ అనుకుంటున్నా. సిరి.
శ్రీ శ్రీ
శ్రీనా సిరినా?
సరే, ఇది అయితే కింద పెడతాను. అది ఇక్కడ
వావ్ చాక్లెట్.
తీసుకో తీసుకో. ఎవరు ఇస్తారు? మీరు ఎవరు ఇస్తారు? నేనే ఇస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికాడికి పోతున్నాం ఫ్రెండ్స్.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
తిరగడానికి పోతున్నాం. ఇది మామూలు కాదు.
ఇక్కడ మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏడున్నాయి ఫ్రెండ్స్?
ఇంకో friends, village tour,
compulsory ఖచ్చితంగా ఒక పామన్నా కనపడతారు.
my village tour అండి.
My village story.
Story
ఏడుకోతున్నాం ఇప్పుడు మనం?
తిరగనీకా
వీళ్ళే ముప్పై లక్షలు చెప్తున్నారు.
సీతపాల పండ్ల కోసం గుట్టలెక్కడానికి పోతున్నాం.
వీళ్ళే ముప్పై లక్షలు చెప్తున్నారు.
తీసుకొచ్చిన తర్వాత చెప్తాం ఎట్లున్నదో. కావాలంటే చెప్పండి, పంపిస్తాం మీకు కూడా.
కొరియర్ చేస్తాం.
ఫ్రెండ్స్ ఎక్కి ఎక్కి రూట్ అయితే రావట్లేదు,
అయితే రావట్లేదు అంతేనా? లేదు, నడుచుకుంటూనే పోతాం. బర్త్డే కానీ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ వచ్చి తిరగనికి పోతున్నాం మొత్తం అడవిలా.
తిరగనీక పోతున్నా.
అబ్బా ఇది బాగుంది ప్రశాంతంగా. పత్తి చేను. రెడ్ డ్రెస్ వేసుకున్న చూడకట్లా.
మా బర్రెలు ఫ్రెండ్స్ బాగున్నాయా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, మా బర్రెల ఫ్రెండ్స్. అది రెడ్ డ్రెస్ ఉంది కదా, లేదు అది ఇట్లనే చూస్తుంది నన్ను. నేను అప్పటికే చెప్తూనే ఉన్నా దానికి.
బర్రె కాదు
మరి నిన్ను పొడవాలి కదా, అదే
నేను గయ్య గయ్య అరిచిన. హాయ్ ఫ్రెండ్స్, మా బర్రె ఫ్రెండ్స్ బాగుందా ఫ్రెండ్స్ అన్న.
సరే పెద్ద అంటే దానికి ఇష్టం
దాని
వీడియోలో పెడతావని.
అనుకో.
దానికి కోపం వచ్చినట్టుంది. ఏమొస్తుంది,
అల్పిరి వస్తుంది ఫ్రెండ్స్.
రోడ్డు హైట్ ఉందని అలిపిరి వస్తుందంట. ఆయాసం వస్తుంది అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చేసరికి.
దూరం ఉన్నావా? దగ్గరనే ఉంది. దొరుకుతాయి.
సీతాఫలకాయ దొంగలు ఫ్రెండ్స్, మమ్మల్ని ముందుకు పంపించాలి. సీతాఫలకాయలు తెంపుతుర్రు. యాక్చువల్గా ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చినాము. సో టెంపుల్ పైకి వెళ్తున్నాము. మాతో ఇచ్చిన ఇద్దరు కిందనే ఉన్నారు, సీతాఫలకాయలు దొంగతనం చేసి. అబ్బా ఫుల్ ఫుల్ గాలి వస్తుంది అలా ఆగం ఆగం. ఫస్ట్ బ్లాగే అంగానే ఇక్కడ ఫుల్ ఎంట్రన్స్లో వినాయకుడి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్.
ఇది మొత్తం గుడి, మల్లన్న స్వామి టెంపుల్. అండ్ ఇది మొత్తం గుడి, ఇక్కడ ప్లేస్ అన్నమాట. ఇంకా పైకి ఉంది ఫ్రెండ్స్, ఇంకా పైన స్టెప్స్ ఉన్నాయి.
పైన ఏముంటుందమ్మా? అన్న పైన ఏముంది ఇంకా?
పైన దేవుడు ఉంటాడు. పోచా? ఇక్కడ ఉన్నాడు లింగమంతుల స్వామి పైన అన్నమాట. ఇదిగోండి అమ్మవారు. అమ్మో టెంపుల్ మొత్తం ఏమంటారు రాళ్ళతోటి మొత్తం ఉందన్నమాట.
రాళ్ళతోటి పెంచి ఉంది,
కొండ సర్కిలల్లో లింగమంతుల స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ వావ్, ఇదంతా లొకేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఫొటోస్కైనా ఏదైనా రీల్స్ తీసుకోవాలన్నా వీడియోస్కైనా అస్సలు ఈ లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. అసలు పిక్నిక్ లాగా కూడా రావచ్చు. అట్లాగే లింగమంతుల స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి. ఎంత బాగుందో చూడండి లొకేషన్, కూల్గా ఉంది, సూపర్ ఉంది. వెదర్ మాత్రం అసలు మామూలుగా లేదు. మళ్ళీ వచ్చిన దారినే పడుతున్నాం అన్నమాట, ఇంటికి పోతున్నాం, వెళ్ళిపోతు టెంపుల్కి వచ్చినాము, చూసినాము, బాగుంది.
వెళ్ళిపోతున్నాము. చూసినాము ఆల్రెడీ టెంపుల్, బాగుంది చాలా.
ఎవరైనా విజిట్ చేయాలి అని అనుకుంటే విజిట్ చేయొచ్చు. దండుమైలారం ఆ లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి.
ఖచ్చితంగా వచ్చి చూడండి, చాలా బాగుంది.
లొకేషన్ మాత్రం హైలైట్ అసలు. ఇప్పుడైతే ఇంటికి దారి పట్టినాం అన్నమాట. మా రెండు కోతులు, మా అన్న, మా రూప, రెండు కమీడియన్ ఒకరు, మా అన్న ఒకరు, ఇద్దరు కిందుర్రు. అలాని పోయి అలా ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే కూడా మీకు
కామెంట్స్లలో పెట్టండి.
కామెంట్స్లో పెట్టమంటారు. ఏమన్నా అప్డేట్స్ ఉంటే వీడియో పెడతాం, మనకు కామెంట్లో పెడతామంట. అసలు సిసలైన కామెడీ ఏంటో తెలుసా? సీతాఫలకాయల దొంగలు అంటే పండు పండింది, అన్ని చీమలు, సీతాఫలకాయలు
చాలా బాగుంది.
పండు కాలేవన్నారు చూడు ఎంత మంచి. ఇదంతా ఖరాబ్ అయిందన్నా.
ఇంకా రాలే.
ఏవే
మొత్తుకున్నది విన్నావా?
పికాక్. ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు వెళ్ళినాయా?
ఇక ఇది కూడా ఈ చెట్టుది.
ఇది పండలేదు కానీ
పగిలింది,
వచ్చింది కోత.
కోతకొచ్చి కోతకొచ్చి
కోతకొచ్చింది, కొయ్యాలి.
కొయ్యాలి, కొయ్యలే, కోసుడే.
ఇంకోసారి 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 ఇంకోసారి.
కొయ్యాలి, కొయ్యలే, కోసుడే.
వేటకి సిద్ధం, సీతాఫలకాయల వేటకి సిద్ధం.
నాకు ఎంతో ఆశపడి వచ్చినాం కానీ కాయలు పండు వండలేదు, అన్ని కచ్చనే ఉన్నాయి.
పండు వండలేదు, అట్లానే ఒక్కటి రెండు మాత్రమే మంచిగా ఉన్నాయి.
అప్సెట్.
ఇంకా కాతకి రాలే.
కాత కాదు, కోతకి.
కాతనే, కాతనా కోతనా అన్న?
కోత.
ఏదో కోత కాతో.
మనుషులు కొంతమంది బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మన.
కోత పంట వస్తుంది, కోత పండు.
కోత పంట వస్తుందంట, కాత కాయ వస్తుందంట, అంతేనా?
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
ఈ సంవత్సరంలో ఫస్ట్
బాగా పోదాం, బండి ఉంటే బండి పోదాము.
సీతపల్ల.
సీతాఫల కాయలు అన్నమాట ఈ ఇయర్లో టూ ట్వంటీ ట్వంటీ ఫోర్.
నేను ఫస్ట్ అట్నే పోదామని చెప్పినా.